అలాగే మిత్రులు లింగం గారిని కూడా కాంగ్రెస్ పార్టీలో చేరాలని కోరుతున్నా ఇద్దరు కూడా కాంగ్రెస్ పార్టీ కార్యక్రమంలో టీఆర్ఎస్ కాంగ్రెస్ గుడ్డికి రావడం జరిగింది మ్యాక్సిమం అందరు కాంగ్రెస్ పాతలేదు మాధవ్ నగర్ చైర్మన్ గారిని కూడా కోరుతున్నాం అలాగే గంగారెడ్డి అర్బుల్ రామకృష్ణ బర్దీపూర్ ఈయన కూడా మూడోసారి చైర్మన్ ಶ್ರೀನಿವಾಸ್ ರೆಡ್ಡಿ ಬೆನ್ರಾಜ್ ಪಲ್ಲಿ ಮೋಹನ್ ರೆಡ್ಡಿ ಮೋಹನ್ ರೆಡ್ಡಿ ಇದು ಬಾರ್ಸಿ కెమెరాకి అన్న భారత్ మోపాల్ డైరెక్టర్లు కూడా వేదికలా మోపాల్ డైరెక్టర్లు కూడా શ્રીધાર બીજું જૂટકો કૈલા શ્રીનીવાસદા કૈલાસ શ્રીનીવાસ అన్న ఇూడాలిబంది మీరు కదా కూర్చోవాలి కదా చూసు మళ్ళీ చీర కూర్చోదు మనం కూర్చోండి అన్న ఒక్క నియంగా ఇక కొద్ది ఆగాలి కొద్దిగా ఆగాలి ఇప్పుడు అదే మీరు కూతురులే డైరెక్ట్ మరి మీద సొసైటీ నుంచి వచ్చిన డైరెక్టర్ జరగాలి మీరు a la fon